ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం స్థిరంగా కొనసాగుతుందని విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇది రాత్రి తీవ్ర అల్పపీడనంగా మారి పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తుంది. క్రమంగా బలపడుతూ దక్షిణ బంగాళాఖాతంలో ఈ రోజు మధ్యాహ్నానికి వాయుగుండంగా మారుతుందని అధికారులు తెలిపారు. అనంతరం వాయువ్య దిశగా కదులుతూ 27 సాయంత్రానికి తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు పయనిస్తుందని, శ్రీలంక సమీపంలో తీరం దాటే సూచనలు ఉన్నాయని వెల్లడించారు. దీని ప్రభావంతో దక్షిణ కోస్తా జిల్లాలలో ఈ రోజు సాయంత్రం నుంచి 1-2 చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు జల్లులు కురుస్తాయని, అలాగే 27 నుంచి నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే ఆస్కారం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాయలసీమ జిల్లాలలో చెదురుమదురు వర్షాలు పడే సూచనలు ఉన్నాయని, దక్షిణ కోస్తా తీర ప్రాంతంలో బలమైన గాలుల ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, తీరం వెంబడి గంటకు 35 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో, గరిష్టంగా 65 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని, 29వ తేదీ వరకు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని వాతావరణ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.